హలో హాయ్ అండి, welcome to Sowmika channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే తీసుకున్నాను. దీంట్లో ద్రాక్ష జీడిపప్పు వేస్తాను. నేనైతే వీటిని ఓపెన్ చేసి వేస్తానండి, ఎందుకంటే అక్కడక్కడ ఒక పప్పులో అయితే కన్నా మనకి బూజు పట్టేసినట్లు ఉంటుంది. అది మనం తెలియక ఫ్రై చేసుకొని తినేస్తా అంటాం కదా, అందుకే నేను ఎప్పుడు అట్లా వేయను. ఎందుకంటే మా అమ్మాయికి నాకు అట్లా ఓపెన్ చేసుకొని తినటం అలవాటు అనమాట. అలా చేస్తే అక్కడక్కడ ఒక దాంట్లో ఉంటుంది. మనమైతే తీసుకొచ్చుకుంటామండి, మనం తెచ్చుకునేది ఇంటికి తక్కువ రోజులే ఉంటుంది, కానీ అక్కడ స్టోరేజ్ ఎన్ని రోజులు ఉంటుందో జీడిపప్పు తెలియదు కదా. అందుకనేసి నేను తెస్తానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం మనము, లేదో బాటిల్లో చేసి వేసి పెట్టేస్తాము, అవసరమైనప్పుడు తీస్తాము, అప్పుడు చూస్తాం కదా. అందుకనేసి నేను ఇంకా అట్లయితే తీసాను. సేమ్ అయితే ఒక చిన్న కప్పు తీసుకున్నాను. ఆ కప్పులో సేమ మాత్రమే వేసాను, ఎగస్ట్రా కన్నా. నేను ఎప్పుడు పాయసం పాత్రలో చేస్తాను, ఇట్లా వెడల్పుగా ఉండేది, ఎందుకంటే మనకు దీంట్లో అయితే ఫ్రై చేసే బాగుంటుంది. వద్దనుకుంటే పెనంలోనే కొందరు ఫ్రై చేసుకునేసి వేసుకోవచ్చు అట్లా కూడా. మళ్ళీ రెండు పాత్రలు అలా కడగాల్సింది మనమే కదండి. అందుకనేసి నేనైతే ఫస్ట్ వాటర్లోనే కుక్ చేస్తాను. వాటర్లో కుక్ చేసిన తర్వాతే మళ్ళీ ఇంకా ఇట్లా ఫ్రై చేసుకునేటప్పుడు నేతిలోకి వేసేస్తాను. మనం దీంట్లో ఏమేసామండి, జీడిపప్పు ద్రాక్ష మాత్రం వేసాను. ఇంకా కావాల్సినంత వేసుకున్నాను. మనకి ముందే తెలుస్తుంది కదా, పలసగా ఉండాలా కొంచెము చిక్కగా ఉండాలా పాయసం అనేది. మేము కొంచెం పలసగా కాదు అంత చిక్కగా కాదు, స్పూన్తో తినేలాగే ఉంటుందండి. కొందరు తాగేలాగా చేసుకుంటారు కదా, నాకు ఇట్లా తినేలాగే చేసుకుంటాను. ఇంకా గట్టిగా కూడా చేస్తాను, అలానే బాగా ఇష్టము. ఇంకా అయితే కానీ ఇవి కుక్ అయ్యేంతవరకు అయితే కానీ పక్కన పెట్టేసాను. యాలకులు కూడా ఇప్పుడే కొట్టి వేసేస్తానండి దీంట్లోకి నేను, ఎందుకంటే మనకి ముందే వేసామనుకో బాగా ఆ ఫ్లేవర్ అనేది పడుతుందన్నమాట. దీనికి ఒక ఆరేడు యాలకులు అనేది వేసేస్తాను. వేసేసిన తర్వాత వీటిని కూడా ఉడికిచ్చేసాను. చూడండి ఇట్లా మనకు బాగా మరిగిపోయి మనకు తెలుస్తుందండి సపరేట్గా, చూడు కుక్ అయిపోయింది అనిపించినప్పుడు మళ్ళీ పాలు అవంతా వేస్తాను నేను. ఎక్కువ పాలు కూడా వేసుకోనండి సేమాలో పాయసంలోకి, ఎందుకంటే నాకు మరీ ఎక్కువ పాలు అయిపోతే కూడా అది ఎందుకో తినాలనిపించదు. బెల్లంది తిని తిని అలవాటు అయిపోయింది కదా, ఎక్కువ బెల్లంతోనే చేస్తాను. ఇంకా మనకి చక్కెరతో చేసే చాలా తక్కువ అనమాట. ఒక కప్పు అంటే ఒక కాలు లీటర్ పాలన్నీ ఎక్కువ కాకుండా, ఎందుకంటే ఆల్రెడీగా మన దగ్గర సేమా కూడా తక్కువే తీసుకున్నాం కదా. మరీ అదంతా పాల పాలుగా ఉన్నది నాకు అస్సలు తినాలనిపించదు. నాకైతే కన్నా చాలామంది ఎక్కువ పాలు వేసుకొని చేసుకుంటారు, నాకు అట్లా ఎక్కువ పాలు ఉంటే చేసుకుని తినాలనిపించదు అనమాట. అందుకనేసి నేనైతే కన్నా పాలు అయితే తక్కువే వేసుకుంటాను. ఇప్పుడు షుగర్ అయితే ఒక కప్పులో ముక్కాలు భాగం వేసాను, సరిపోతుందని. నేనైతే బెల్లం కూడా కొంచెం వేస్తానంటే మా అమ్మాయి వద్దు మా ఎప్పుడు నువ్వు బెల్లం పాయసం చేస్తావు ఈరోజు ఇది చెయ్యి అనేది. ఇంక సరేలేండి, పిల్లలకి ఏమి ఇష్టమైతే దాని దగ్గర రానే ఉంటుంది కదా, ఇంకెప్పుడో ఒకసారి ఈ అమ్మాయి కోసం మనం చేస్తాము, ఎప్పుడు మన కోసమే కదా అనేసి ఇంకా అయితే పాయసం అయితే చేస్తాను. ఇంకా మనం దీంట్లో పాలకోవా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి.
నేనైతే పాలకోవా చేస్తాను. ఇంకా నాకు అప్పుడే ఫ్లిప్కార్ట్ నుంచి ఒక టాప్ అయితే వచ్చింది. దీనికి చున్నీ కూడా వచ్చింది. క్వాలిటీ అంత బెస్ట్ అనిపించలా కానీ కానీ మనం ఇచ్చే త్రీ హండ్రెడ్కి ఏమొస్తుందిలేండి, చున్నీ కూడా ఇచ్చాడు. బాగా అయితే బాగుంది. కానీ ఇది పాలిస్టర్ క్లాత్ టైప్ ఉంది. నేను ఇంకా మనకి కాటన్ టైప్ ఇస్తాడేమో అనుకున్నాను, లేదు ఇట్లుంది. కానీ చాలా బాగుందండి. మనం దీనికైతే నేను ఎంత ఇచ్చాం, త్రీ హండ్రెడే త్రీ హండ్రెడే ఎంత తీసుకున్నారు. బాగుంది. ఇంకా అవి అయ్యే లోపల సరేలే అనేసి నేనైతే కానీ ఈ డ్రెస్ ఓపెన్ చేస్తాను. పాయసం కంప్లీట్ అయ్యి చల్లారాలి కదా, అంత వేడి వేడిది ఇంకా మనకి ఎండాకాలం కదా. గొంతు కూడా బాగా పాడైపోయిందండి. ఇంకా పెళ్ళికి వెళ్ళి అక్కడ వాటర్ అట్లంతా చేంజ్ అయిపోయి ఇంకా నేను సరేలే అనేసి అట్లా వాయిస్ ఇస్తాను. ఇది మనం బయట వాటర్ తాగితే చేంజ్ అయిపోతుంది. నేనైతే కానీ డబుల్ ఎక్స్ఎల్ పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉన్న కుట్లు వేసుకోవచ్చు అనేసి నేను ఎక్స్ఎల్ పెట్టుకుంటే సరిపోతుంది. ప్యాంట్ ఉంటే కొంచెం ఎక్స్ట్రా సైజ్ పెడతాను, దీనికైతే బాటం ఇవ్వలేదు. టూ పీస్ సెట్ అనమాట ఇది. అందుకనేసి నేను సర్లే చున్నీ అయితే బాగా వచ్చింది. ఇంక దీనికి మనకు ఆల్రెడీగా లెగ్గింగ్ ఉంటాయి, ఏదో ఒకటి వేసుకునేచ్చులే అనేసి ఎల్లో ఇచ్చాడనమాట, డార్క్ మెంతి కలరు. ఇంకా నేనైతే కన్నా ఇంకా పూజకి కళ్యాణం బొట్టు పెట్టేదానికి అండి, మనం కలసం పెడతాం కదా ఆ టెంకాయకి అనమాట, కొబ్బరికాయకి. నేనైతే కన్నా మీకు గీసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీగా ఒక వీడియో చేశాను ఎట్లా ఏమేమి కలసానికి మనం బొట్టు పెట్టేది. సేమ్ మనం లాంలాగా రుద్దుకునేసేదండి, ఒక్క సైడ్ మాత్రము. మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా ప్లెయిన్ పేపర్ మీద వేసింటే కానీ ఏమైనా ఇంకా బాగా తెలిసిండేమో మనకి. సేమ్ అట్లా కత్తిరి తీసుకొని కట్ చేసేయటం అనమాట. నేనైతే కట్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఈజీనే అండి ఇలా అంతా అయితే గన, ఎందుకంటే మామూలుగా బొట్టు పెట్టేస్తాం కానీ ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. మనకి ఇంకా చూడాలా అనిపిస్తుంది. కలి మామూలుగా అంటారు కదా, కలిసి అలంకరిస్తే ఎలా ఉంటుంది, సాక్షాత్తు లక్ష్మీదేవి అని. అంగ మరి అంత అందంగా ఉండే లక్ష్మీదేవికి మనం బొట్టు కూడా అందంగా పెడితే బాగుంటుంది కదా. చూడండి ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఇలా టూ సైడ్ పట్టుకునేయండి. మీరు ఏ కుంకుమ పెట్టాలని, రెడ్డా మెరూనా మీరు ఎక్కువ యూస్ చేస్తే అది ఇంకా అమ్మవారికి పెట్టేయండి కొబ్బరికాయకి, అప్పుడు చాలా బాగుంటుంది. అలా పెట్టేసుకోవటమే. నేనైతే ఇంతకుముందు స్టిక్కర్ ప్యాకెట్తో కట్ చేసినానండి, అది ఉంది నా దగ్గర. కానీ మీకు చూపిద్దాం మళ్ళీ ఎలా కట్ చేసేది అనేసి చూపించాను. ఇంకా చూడండి మనకి నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా మనం కొబ్బరికాయకి ఇంకా కలసంలోకి ఏమేమి వేస్తాం అవన్నీ వేసుకునేయండి. నేనైతే నీ దీపాలంతా తోమేసి ఎప్పుడో పెట్టేనానండి. చాలా ఉంటాయి దీపాల కలెక్షన్ కూడా. నేను ఆల్రెడీగా వీడియోస్ చేశాను, ఒక రెండు మూడు చేశాను. చూడండి ఎన్ని దీపాలు ఉన్నాయని. ఇంకా పైన అయితే చాలా పెట్టేసానండి, టైం అడ్జస్ట్ అవ్వదు, కుట్టేకే సరిపోతూ ఉంటుంది. ఇంక ఇంట్లో పని మనకు ఉంటుంది ఆల్రెడీగా, మళ్ళీ ఇవన్నీ చే తీసుకొని ఎక్కువ తోముకుని ఎక్కడ పెట్టుకునే సిబ్బందిగా ఉంటుందని కొన్ని జతలు ఒక ఇరవై జతలు కింద పెట్టుకున్నాను అండి, మిగతా అన్నీ ఎత్తి పెట్టేశాను. ఇరవై జతలు అయితే ఎవరు పెట్టుకోరేమో బహుశా, నేనే పెట్టుకున్నాను, అవే తక్కువని అంటాను. మా ఆయన ఇదేం పిచ్చి నీకు దీపాలు పిచ్చి, ఎక్కడన్నా వెళ్తే దీపాలు వద్దు వద్దు అంటాడు. ఇవైతే నేను బోయకొండలో తీసుకున్నానండి, కామాక్షమ్మ దీపాలు అనేసి. ఇంక ఇది రాగి పాత్ర చొమ్ము కదా, ఆల్రెడీగా రెండు పెట్టుకునేవి కూడా కలసానికి. ఇది తోమి ఎప్పుడో బాక్స్లో వేసి పెట్టైనా అది కొంచెం అయితే రెడ్గా అయిపోయింది. ఇంకా మళ్ళీ మనకు తోమే ఓపిక అయితే లేదు, ఎందుకంటే ఒకేసారి తోముతా, నెలకు ఒకసారి ఎన్నన్నా పడిపోని తోమేస్తా. దీంట్లోకి ఇంకా పసుపు కుంకుమ ఇంకేమేమి వేస్తాం, జవాది పౌడరు, వాటరు, పూలు అక్షంతలు అవంతా అండి. నేనైతే అవంతా చూపించలే, ఆల్రెడీ నేను చాలా వీడియోలో చూపించానని. మళ్ళీ ఇంక పాయ్ మనం ప్లేట్లు చిన్న పెట్టుకుంటాం కదా, ఇది ఒకటి వచ్చి ట్వంటీ రూపీస్ అండి. నేను చాలా ఏం లే అనుకుంటాను తీసుకుంటా. ఎక్కడ వెళ్ళినా మనకి ఏదైనా నచ్చితే బాగా దీపాలు కొనేదాన్ని. ఇప్పుడైతే ఇంట్రెస్ట్ పూర్తిగా ఆపేశాను. ఇంకా దాంట్లో జవాది పౌడర్ కొంచెం వేసాను. కలసం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆకుకి తొటాలు తుంచేసే పెడతానండి నేను, ఎందుకంటే అది భూమి కా కోసి కింద పెడతారు కదా అప్పుడు. అట్లని నాకు వేరే ఆంటీ చెప్పింది పెట్టద్దాను అవి తీసేయని. ఇంకా అప్పటి నుంచి ఆమె చెప్పింది కదనేసి నేను పెట్టను అనమాట. ఇంకా తీసేసి ఇంకా అవి కడిగి అయితే పెట్టుకునేన్నాను. ఇంకా కలిసిన చొమ్మకి అయితే కానీ చూడండి పెట్టి చూపిస్తాను. ఇంకా మనకి పాయసము చల్లగా అయిపోతుంది అంత లోపల అనేసి మళ్ళీ ఇవైతే కానీ చేసుకునేస్తాను. తెల్లారితోనే మనకి చేసుకునేసి హాయిగా ఉంటుంది. ఇవైతే నేను డీమార్ట్లో తెచ్చుకున్నానండి. బెల్లంవి చిన్న చిన్నగా ఉంటాయి, దేవుని రూమ్లో పెట్టేకి చాలా బాగుంటాయి నైవేద్యంగా. ఇంక దానికి ఒక ఇతర ప్లేట్ తీసుకున్నాను చిన్నది, చూడండి ఒక రెండు పెడతాను, ఎంత బాగుంటాయి. మళ్ళీ మనం ఎవరికన్నా ప్రసాదంగానే ఇచ్చేయచ్చు, లేదు మనం ఏమైనా చేసుకొని తినేయచ్చు, మన అలాగే కూడా తినేయచ్చు. ఒక బెల్లం ముక్క నైట్ ఒక చిన్న ఇంత బెల్లం ముక్క దీంట్లో ఒక సగం కానీ ఇంత కానీ లేండి నైట్ తినండి. నేనైతే మా అమ్మాయి నేను పెట్టేస్తానమ్మ దీపం అనింది. పూలు అయితే లేవు, కొన్నే ఉన్నాయి, సరే పెట్టేపమ్మన్నాను. తనైతే కన్నా పెట్టేసింది అనమాట దీపము. ఇంకా వీడియో తీసుకొచ్చి అంటే తనే తీసుకొచ్చేసింది వీడియో కూడా. ఇంకా సరేలేమ్మా అని చెప్పాను. తనైతే వీడియో కూడా తీసుకొచ్చేసింది. పూలు అయితే అయిపోయినాయి తీసుకురండి అనింది. సర్లే ఇవి ముందు ఉంటే కొన్ని పెట్టేసింది. ఇంకేం చేద్దామండి, ఇంకా నేను చూసుకోలేదు ఉండాయిలే అనుకున్నాను. ఇంకా అయిపోయింది దానికి. ఇంక సరే అనేసి నేను గమ్మున ఉండిపోయాను అనమాట. ఇంకా ఆ అమ్మాయిని ఏమన్నా అంటే పాపం తను మనకి చేసేయటమే ఎక్కువ కదా అట్లంతా, అందుకని ఇలా చేసుకోండి పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో.